ఒకసారి ఓ యవనస్తురాలైనటువంటి అమ్మాయి తనున్నటువంటి ప్రాంతంలో నుంచి వాళ్ళ బంధువులు ఉన్నటువంటి గ్రామానికి బయలుదేరింది. పొద్దు పొద్దున్నే ఉదయమే ఆరు ఏడు గంటలప్పుడు అమ్మాయి ఒక్కతే కారులో కారు డ్రైవింగ్ చేసుకుంటూ, ఓన్ డ్రైవింగ్ చేసుకుంటూ సాయంత్రం అంటే చాలా టైం పడుతుంది, ఒక పది గంటలు అలా జర్నీ చేస్తే వాళ్ళ బంధువుల ఊరికి వెళ్ళగలుగుతుంది. సరే, అక్కడ కొంచెం సేపు అక్కడ కొంచెం సేపు ఆపుకుంటూ అయినా ఆ కారు తీసుకొని సాయంత్రానికి వెళ్ళ వెళ్ళొచ్చులే అని ఆ అమ్మాయి ఒక్క అమ్మాయే సొంతగా డ్రైవింగ్ చేసుకుంటూ బయలుదేరింది. అయితే సాయంత్రం నాలుగు ఐదు ఆ టైంలో ఒక కొండ ప్రాంతంలో గుండా ఆ అమ్మాయి ప్రయాణం చేయాలి. ఆ కొండ ప్రాంతం నుంచి ఒక ఒక యాభై అరవై కిలోమీటర్లు ప్రయాణం చేస్తే ఆ అమ్మాయి వెళ్ళాలనుకున్నటువంటి బంధువుల ఊరుకు ఆ అమ్మాయి చేరుతుంది. అయితే నాలుగు ఐదు ఆ టైంలో ఆ కొండ ప్రాంతాలకు సమీపంగా ఉన్నప్పుడు ఆ కారు టైర్లో ఆ ఒక టైరు బర్స్ట్ అయిపోయింది. అంటే పంచర్ పడి ఇంకా కారు ముందుకు నడిచేటువంటి పరిస్థితులు బర్స్ట్ అయిపోయింది. అది చాలా చిన్న రోడ్డు, అంటే రద్దీగా వాహనాలు తిరిగేటువంటి రోడ్డు ఏం కాదు, అప్పుడప్పుడు అప్పుడప్పుడు వాహనాలు తిరుగుతూ ఉండేటువంటి రోడ్డు అది. అయితే నాలుగు నుంచి ఐదు గంటల సమయంలో ఆ కారు అక్కడ ఆగిపోయింది. ఆ అమ్మాయి చూస్తా అర్థమైపోయింది, కారు దిగి చూడగానే టైరు పంచర్ అయిపోయింది, ఇప్పుడు అర్జెంటుగా దీన్ని మార్చాలి అన్న సంగతి ఆ అమ్మాయికి తెలుసు. కానీ మార్చేదానికి ఆ అమ్మాయికి రాదు. ఆ కారులో స్టెప్నీ ఉంది, కానీ మార్చేదానికి అమ్మాయికి అవకాశం లేదు. అలాగే ఏం చేయాలని చెప్పేసి ఆ కారు బయట నిలబడి ఆలోచన, ఆ కారుకి వెళ్ళి చూస్తూ అలాగే ఆలోచిస్తూ ఉంది. కొన్ని బస్సులు దాటుకుంటూ వెళ్తా ఉన్నాయి. అప్పుడప్పుడు అప్పుడప్పుడు కొంతమంది లారీల వాళ్ళు వెళ్ళిపోయారు. కొన్ని కొన్ని చిన్న చిన్న కార్లు కూడా దాటుకుంటా వెళ్ళిపోయినాయి. ఆమె మాత్రం అక్కడే ఉండి చాలా బాధగా, ఎందుకంటే చీకటి పడతా ఉంది. ఆ కొండ ప్రాంతం, అక్కడక్కడ చెట్లు అవన్నీ ఉన్నాయి కాబట్టి ఆ వాతావరణాన్ని పరిస్థితిని ఊహించుకుని అమ్మాయి భయంలో ఉంది. ఎవరు ఆ అమ్మాయిని ఏంటి ఎందుకు ఆగావు ఇక్కడ అని ఎవరు అడగట్లేదు, మామూలుగా ఎవరికి వాళ్ళే వెళ్ళిపోతా ఉన్నారు. అయితే ఇంకొంచెం ఒక అరగంట గంట తర్వాత ఆ అదే రూట్లో నుంచి ఒక అబ్బాయి బైక్ వేసుకొని వెళ్తా ఉన్నాడు, యవనస్తుడే. ఆ కారు దాటుకొని ముందుకు వెళ్ళిపోయాడు. ముందుకు కొంచెం ముందుకు వెళ్ళి మళ్ళా కారుని వెనక్కి తీసుకొచ్చాడు. వెనక్కి తీసుకుని ఆ కారు దగ్గర ఆపాడు. ఏంటి మేడం కారు ఆగిపోయిందా అని అడిగాడు అమ్మాయిని. ఆ ఆగిపోయింది, మా వాళ్ళు ఉన్నారు, మా వాళ్ళకు ఫోన్ చేశాను, మా వాళ్ళు వస్తా ఉన్నారు, మీరు వెళ్ళిపోండి మీరు వెళ్ళిపోండి అంటుంది అమ్మాయి. అంటూ ఉంటే పర్వాలేదు మేడం ఏమైంది అనని ఆ అమ్మాయి మాటలు చెప్పి చెప్పక మునిపే ఇతను బండి స్టాండ్ వేసాడు, బండి కూడా దిగి వచ్చాడు. ఆ కారు టైర్ బరస్ట్ అయిపోయినట్టుంది కదా, స్టెప్నీ టైర్ ఉందా అని చెప్పేసి ఆ అమ్మాయిని అడుగుతా ఉంటే ఆ అమ్మాయికి భయంగా ఉంది. ఎందుకంటే సాయంత్రం అవుతా ఉంది, అక్కడ ఎవరు లేరు, ఈ అబ్బాయి ఒక్కడే ఉన్నాడు, భయం భయంగా ఉంది. ఆ పర్వాలేదు పర్వాలేదు, నేను మా వాళ్ళకి ఫోన్ చేశాను, మీరు వెళ్ళిపోవచ్చు మీరు వెళ్ళిపోవచ్చు, మీరు వద్దు, మీరేం నాకు హెల్ప్ చేయొద్దు, మీరు వెళ్ళిపోండి మీరు వెళ్ళిపోండి అని అంటా ఉన్నా సరే ఆ అబ్బాయి ఆ అమ్మాయితో మాటలు కలుపుతూ ఆ డిక్కీ ఓపెన్ చేసి ఆ టైర్ బయటికి తీశాడు. మొత్తానికి ఆ అబ్బాయి చేయాల్సిన రిపేర్ అంతా చేసి ఆ టైర్ని మళ్ళా శుభ్రంగా చేశాడు. ఇప్పుడు కారు డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. అదంతా అయిపోయింది. రెడీ చేసిన తర్వాత ఇప్పుడు ఆ అమ్మాయికి చెప్తా ఉన్నాడు, మేడం మీ కారు ఇప్పుడు రెడీ అయిపోయింది, మీరు ఇప్పుడు మీ ప్రయాణాన్ని కొనసాగించవచ్చు అనగానే వన్ మినిట్ అని ఆ అమ్మాయి ఆ కారు డోర్ తీసి దానిలో నుంచి హ్యాండ్ బ్యాగ్ ఒకటి తీసుకొని జిప్ తీసి అతనికి డబ్బులు ఇవ్వబోతా ఉంది. ఆ బ్యాగ్ ఓపెన్ చేసి డబ్బులు ఇవ్వబోతా ఉంటే అతను తీసుకోలేదు. మేడం మీరేం డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, మీరేదో డబ్బులు ఇస్తారని కూడా నేను మీకేమీ హెల్ప్ చేయలేదు, నేను ఆ మెకానిక్ గ్యారేజ్లో పనిచేస్తాను, నాకు ఈ కార్లు ఇవి రిపేర్ చేయడం వచ్చు, అందుకని మీరు ఒంటరిగా ఉన్నారు, మీకు చేయగలిగినటువంటి సహాయం చేద్దామన్నటువంటి కారణంతో నేను ఈ పని చేశాను, కానీ మీరేదో నాకు పెద్ద మొత్తంలో డబ్బులు ఇస్తారనో ఇంకేదో ఇంకేదో కాదు అని చెప్పి చెప్తుంటే, పర్వాలేదండి పర్వాలేదు, నాకు ఎవరు ఏదన్నా పని చేస్తే నాకు ఊరికినే పంపించడం నాకు ఇష్టం లేదు అదని చెప్పేసి అమ్మాయి డబ్బులు ఇచ్చే ప్రయత్నం చేస్తే, పర్వాలేదు మేడం, ఆ డబ్బులు మీ మీ దగ్గర ఎక్కువ ఉన్నట్టున్నాయి, ఆ డబ్బు అవసరత ఎవరికైనా ఉంటే వారికి ఆ డబ్బు ఇవ్వండి, మీరు చేయగలిగినటువంటి సహాయం వారికి చెయ్యండి అని చెప్పేసి అతను అక్కడి నుంచి బైక్ వేసుకొని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత అప్పటికే చీకటి పడతా ఉంది. ఈ అమ్మాయి కారు తీసుకొని కొంచెం ముందుకెళ్ళింది. ముందుకెళ్తే ఆ అమ్మాయికి అర్థమైపోయింది, నేను ఇంటికి వెళ్ళేసరికి చాలా లేట్ అయింది, కాబట్టి ఎక్కడో దారిలో ఏదైనా హోటల్లో భోంచేసుకొని, అంటే ఏదైనా టిఫిన్ లాగైనా ఏదైనా చేసి వెళ్తే బాగుంటుందని చెప్పేసి ఆ దారిలో వెళ్తా ఉంటే దారి పక్కన ఒక చిన్న హోటల్ ఉంటే ఆ హోటల్ దగ్గర ఈ అమ్మాయి కారు ఆపి వెళ్ళి టేబుల్ మీద భోజనం చేయడానికని కూర్చుంది. కూర్చుంటే మామూలుగా టేబుల్ దగ్గర కూర్చున్నప్పుడు సర్వర్ వస్తారు కాబట్టి ఆ వచ్చినట్టు అన్ని హోటల్లో వచ్చినప్పుడే ఆ టేబుల్ దగ్గరికి కూడా ఒక ఆడామె వచ్చింది. మేడం ప్లీజ్ మీ ఆర్డర్ చెప్పండి, మీ ఆర్డర్ మేము తీసుకుంటాం అని వచ్చింది. ఆమెని చూసి ఆర్డర్ చెప్పింది. ఆమె ఏమైతే ఆర్డర్ చేసిందో అవన్నీ తీసుకొని రావడానికి ఆమె వెళ్తా వస్తా ఉన్నప్పుడు ఈ టేబుల్ మీద కూర్చున్నటువంటి ఈ కారులో నుంచి వచ్చినటువంటి ఆ యవనస్తురాలు ఆమెని గమనిస్తూ ఉంది. గమనించింది. తర్వాత బిల్ ఎంత అయింది అంత అయిపోయిన తర్వాత బిల్లు కట్టేటప్పుడు బిల్లు తీసుకొచ్చి టేబుల్ మీద ఇస్తే ఆ బిల్ చూసి ఆ బిల్ కన్నా ఎక్కువ మొత్తం, అంటే దాదాపు ఇంచుమించు ఒక పదివేల రూపాయల మొత్తం బిల్లు కొంచెమే అయింది, ఒక ఐదు వందలు ఆరు వందలు బిల్ అయింది. దానికి మించి పెద్ద మొత్తం ఒక పదివేల రూపాయలు మొత్తం అక్కడ పెట్టి, ఈ ముందైతే ఇదిగో ఈ బిల్లు కట్టిరాపో అని చెప్పేసి కొంచెం డబ్బులు ఇచ్చింది. ఆ వెళ్ళి బిల్లు కట్టుకొని మళ్ళా చిల్లర తీసుకొని వచ్చే లోపల ఈ టేబుల్ మీద ఒక పుస్తకం ఉంటే ఆ పుస్తకంలో ఈ డబ్బులు పెట్టి ఒక వైట్ పేపర్ తీసుకొని వైట్ పేపర్ మీద ఒక చిన్న మ్యాటర్ రాసి ఆమె బిల్ కట్టి వచ్చేసరికి, సర్వర్ బిల్ కట్టి వచ్చేసరికి ఏమి లేదు, అక్కడ నుంచి కారు వేసుకొని వెళ్ళిపోయింది. ఆ వైట్ పేపర్ మీద ఇలాగున రాస్తుంది, ఏమనంటే ఆ ఈ యవనస్తురాలు అమ్మాయిని గమనిస్తూ ఉంది. ఏంటనంటే అమ్మాయి నడవలేక నడుస్తూ ఉంది, ఏదైనా ఆహార పదార్థాలు తెచ్చేటప్పుడు అతి కష్టం మీద తీసుకొచ్చి సర్వ్ చేస్తూ ఉంది. ఇదంతా చూసినప్పుడు ఈ అమ్మాయికి జాలి కలిగింది. ఆ పేపర్లో ఇలాగ రాసింది, అమ్మా మరి హోటల్లో నువ్వు పనిచేస్తా ఉన్నావు అంటే నేను ఒక సంగతిని గుర్తించాను, నీ కుటుంబ పరిస్థితులు అంటే ఆడపిల్లవై ఉండి నువ్వు ఇంత రా రాత్రిపూట దాకా హోటల్లో పనిచేస్తావు అంటే నీ కుటుంబ పరిస్థితులు బాగలేవని నేను గుర్తించాను. రెండవది, నువ్వు నడవలేక నడుస్తా ఉన్నావు అంటే ఆ అమ్మాయి నిండు నెలలతో ఉంది, అంటే గర్భిణీగా ఉండి కూడా పని చేసుకోవాల్సిన పరిస్థితి వాళ్ళ ఫ్యామిలీకి ఉంది. ఆ నిండు నెలలతో ఉండి కూడా నువ్వు సర్వ్ చేస్తా ఉన్నావు హోటల్లోనంటే నీకు డబ్బు ఎంతైనా అవసరం ఉందని నేను గుర్తించాను. కాబట్టి ఈ డబ్బు నువ్వు తీసుకోవచ్చు అని చెప్పేసి వైట్ పేపర్ మీద రాసి ఆ మనీ అక్కడ పెట్టేసి అమ్మాయి వెళ్ళిపోయింది. తర్వాత ఆ చిల్లర ఇవ్వడానికి అమ్మాయి వచ్చినప్పుడు ఆ బుక్ ఒకటి ఉంది, ఆ బుక్లో పెద్ద మొత్తంలో అమౌంట్ ఉంది, ఒక పేపర్ ఉంది. ఆ పేపర్ మొత్తం చదివిన తర్వాత ఆ డబ్బులు అమ్మాయి తీసుకొని చాలా సంతోషపడింది. మరి నెలలు నిండిన పరిస్థితిలో ఉంది, అందులో కూడా ఆడాము కాబట్టి వాళ్ళ హోటల్ ఓనర్ అందరికన్నా కొంచెం ముందుగానే అమ్మాయిని ఇంటికి పంపిస్తాడు. అమ్మాయి ఇంటికి వచ్చేసింది. ఇంటికి వచ్చేసరికి ఇంకా వాళ్ళ భర్త రాలేదు భర్త రాలేదు కానీ చాలా సంతోషంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకనంటే మా ఆయన వచ్చిన తర్వాత అర్జెంటుగా మా ఆయనకి ఇప్పుడు ఒక శుభవార్త చెప్పాలి అన్నట్లుగా వాళ్ళ ఆయన ఇంటికి వచ్చాడు. కొద్దిసేపటి తర్వాత వాళ్ళ ఆయన ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఏమండి మీకు ఒక విషయం చెప్పాలి, మీకు ఒక విషయం చెప్పాలనుకుంటే చాలా సంతోషంగా అతని దగ్గరకు వచ్చింది. ఏంటో చెప్పు అనని అతను మాట్లాడుతూనే షర్ట్ బటన్లు ఇప్పి షర్ట్ అక్కడ తగిలిస్తా ఉన్నప్పుడు అతని చేతికి చిన్న చిన్న గాయాలైనాయి. అంటే కొద్ది కొద్దిగా రాకిడి పడి చిన్న చిన్నగా అక్కడక్కడ దోకపోయినట్లుగా చిన్న చిన్నగా గాయాలు, కొంచెం రక్తం అంటే ఏంటండి ఈ రక్తం అదని చెప్పేసి చాలా కంగారుగా ఆ చేతులు పట్టుకొని అడుగుతా ఉంటే, అదే నేను తర్వాత చెప్తానులే కానీ నువ్వేదో శుభవార్త చెప్తానన్నావు అదేంటిదో చెప్పు అని అంటే చాలా సంతోషంగా ఆ డబ్బులు పదివేల రూపాయల డబ్బులు కట్ట తీసుకుని చాలా సంతోషంగా ఆ డబ్బులు ఇలా ఇలా ఊపుతూ దేవుడు మనకు సహాయం చేశాడండి, ఆ దేవుడు మనకు సహాయం చేశాడు, పదివేల రూపాయలు ఈరోజు నా దగ్గరకు వచ్చినాయి. అంటే ఎలా వచ్చినాయి పదివేల రూపాయలు, ఎవరిచ్చారు నీకు అదని చెప్పేసి అతను అడుగుతూ ఉంటే అప్పుడు చెప్తా ఉంది, ఇలాగా ఇందాకల్లా నేను హోటల్లో నుంచి ఇంటికి రాబోయే ముందు ఒక అమ్మాయి వచ్చింది, ఆ అమ్మాయి ఇలాగ ఇలాగా ఇలాగని జరిగిన సంఘటన చెప్పింది. అతను నవ్వాడు. ఏంటండి అలా నవ్వుతారు అంటే ఆ అమ్మాయి అడ్రస్ ఇంకా సూచనలు చెప్పాడు, పలానా డ్రెస్ వేసుకుని ఉందా, పలానా ప్యాంట్ వేసుకుని ఉందా అని చెప్పడం మొదలు పెట్టాడు. చెప్పడం మొదలు పెడితే అవును అవును అమ్మాయి, ఆ రెడ్ డ్రెస్ వేసుకున్న అమ్మాయి, అవును కరెక్ట్గానే, ఎలా చెప్పారు మీరు, మీకు ఎలా తెలుసు అంటే అతను చిన్న చిరునవ్వు నవ్వాడు. ఏం లేదు, ఆమె ఆపత్కాలంలో ఉన్నప్పుడు నేను ఆమెకి సహాయం చేశాను, నేను అప్పుడే అనుకున్నాను నేను మేలు చేశాను కాబట్టి ఖచ్చితంగా నేను చేసిన మేలు తిరిగి నా ఇంటికే వచ్చిద్ది అని. స్తోత్రం కలుగును గాక. ఆమె ఆశ్చర్యపోయింది, ఏం చేశారు, మీరేం చేశారు, నాకు పదివేలు వస్తే మీకెట్లా మేలు అని అడిగితే అప్పుడు అతను చెప్పడం మొదలుపెట్టాడు, ఇలాగ ఇందాకలా అమ్మాయికి ఇలా ఇబ్బంది అయితే నేను సహాయం చేశాను, నేను అప్పుడు అనుకున్నాను ఖచ్చితంగా నేను చేసిన మేలు తిరిగి నా ఇంటికి వస్తుంది అని నేను విశ్వసి విశ్వసించాను. ఆ అమ్మాయి నాకు డబ్బులు ఇవ్వబోతే నేను తీసుకోలేదు. ఒక మాట చెప్పాను, అమ్మ నీ నీ దగ్గర ఎక్కువ డబ్బు ఉంది కాబట్టి ఆ డబ్బు అవసరత ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇవ్వు అని చెప్పి చెప్పాను. అయితే నేను చేసిన మేలు ఇంకేటో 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 పోలేదు, తిరిగి నా ఇంటికే వచ్చేటట్లు దేవుడు సహాయం చేశాడని చెప్పేసి ఆ భార్యాభర్తలు ఎంతో సంతోషించారు. స్తోత్రం కలుగును గాక. ఇది నేను మీకు చెప్పడానికి కారణం ఉంది. ఏంటనంటే, ఒక మనిషి ఇంకొక మనిషికి సహాయం చేస్తే వారు ఉన్నటువంటి పరిస్థితులలో వాళ్ళని ఆదుకునేదానికి చేతనైనటువంటి సహాయం ఒక మనిషి ఇంకొక మనిషికి చేసినప్పుడు ఆ మేలు తిరిగి వాళ్ళ ఇంటికే వచ్చింది నిజం అన్నది నిజమైతే, మరి సర్వశక్తి కలిగినటువంటి దేవునికి, సర్వశక్తి కలిగినటువంటి దేవుని పరిచర్యలో మనం చేసేది ఏదైనా అది చిన్నదైనా పెద్దదైనా అది వృధాగా పోదు. ఆ ఫలము ఖచ్చితంగా మన ఇంటికి వచ్చేటట్టు దేవుడు సహాయం చేస్తాడు. స్తోత్రం కలుగును గాక.